మామ, నీ జేబులో పది రూపాయలు అయితే అర్జెంట్ నేను చెప్పే అడ్రస్ వెళ్ళు. ఆడైతే పది రూపాయలకే బిర్యానీ ఇస్తారనమాట. And early morning four A M biryani అంటే అందరూ పిచ్చి. అందుకోసమని రాజమండ్రి రుచుల వాళ్ళైతే ఈ ఆఫర్ తీసుకొచ్చారనమాట. వీళ్ళ కాడ chicken Biryani ఉంటుంది మామ, తోపు ఉంటుంది. అండ్ Mutton కూడా. అండ్ ఆల్సో వీళ్ళు చేసే బిర్యానీ కూడా ఉస్కోటి బిర్యానీ అంటారు. సో ఇది బెంగళూరు స్టైల్ బిర్యానీ కాబట్టి పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్ తిన్నా కూడా మీకు మంచిగా డైజెషన్ అవుతుంది అనమాట. అండ్ ఆల్సో వీళ్ళ కాడ ప్రతి పీస్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. మరి ఇంకా లేట్ ఎందుకు మామ, మీ ఫ్రెండ్స్కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఎవరితో వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి కంపల్సరీ ఈ వీడియో షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ ఆల్సో మామ, మీరు కానీ మార్నింగ్ టైంలో వీళ్ళ కాడికి వెళ్తే వీళ్ళు స్పెషల్ ఏంటంటే బగారా రైస్ అన్లిమిటెడ్ ఉంటుంది. మీరు బిర్యానీ ఆర్డర్ చేస్తే ఎంతైనా తినొచ్చు అనమాట. And also special combo offers ఉంటాయి స్టార్టర్స్లలో, బిర్యానీస్లలో. అవైతే ఇంకా తోపు అంటే తోపు ఉంటాయి. ఫైనల్లీ ఈ ఆఫర్ ఎందుకు ఇస్తారు అంటే రాజమండ్రి రుచుల వారు ఆల్రెడీ కూకట్పల్లిలో సక్సెస్ అయిపోయారు. అందుకోసమని ఇప్పుడు మాదాపూర్లో కొత్త బ్రాంచ్ అయితే ఓపెన్ చేసిన మామ, అందుకోసమని ఈ ఆఫర్ ఇస్తారు. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి నాడు ఉదయం ఐదింటి నుంచి ఆరున్నర దాకా ఇస్తారు మామ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్లో ఫుల్ లొకేషన్ ఉంటుంది. And also description on screen మీద కూడా మీకు ఫుల్ లొకేషన్ వస్తుంది.